కాకినాడ జిల్లా తుని ఏ సన్నవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది రైతు ప్రభుత్వంపై ఆధారపడకుండా ఉండాలంటే సహకార రంగం బలోపేతంగా ఉండాల్సిన అవసరముందని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అన్నారు రైతాంగం ఆర్థిక ఉన్నత స్థాయికి ఎదుగుదలకు కోఆపరేటివ్ దోహదపడుతుందని అందుచేతనే సహకార రంగంలో సింగిల్ విండో విధానాన్ని తాను ప్రవేశపెట్టానని సాయువేదిక ఫంక్షన్ హాలులో జరిగిన ఎస్ అన్నవరం సొసైటీ అధ్యక్షుడు పోలిశెట్టి రామలింగేశ్వరరావు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో యనమల అన్నారు వ్యవస్థపై నమ్మకం కలిగే విధంగా పాలక వర్గాలు పనిచేయాలని ఆయన కోరారు డీసీసీబీ చైర్మన్ తుమ్మలబాబు కష్టకాలంలో క్లిష్టమైన బాధ్యతలు భుజానేసుకున్నారని డీసీసీబీ బ్యాంకును ఆర్థికంగా పురోభివృద్ధికి కృషి చేయగలరని యనమల ఆశాభావం వ్యక్తం చేశారు వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిపై యనమల రామకృష్ణుడు నిప్పులు చెరిగారు తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని బెంగుళూరులో ప్యాలెస్ నిర్మించుకున్న జగన్ ఐదేళ్లలో దొచ్చుకున్న డబ్బంతా అక్కడే దాచిపెట్టారని యనమల ఆరోపించారు ఆ డబ్బును చూసుకునేందుకే ప్యాలెస్లో మకాం పెట్టిన జగన్ మొక్కుబడి తంతుగా రాష్ట్రంలో పరామర్శలకు వస్తున్నాడని ఎద్దేవా చేశారు అంతకుముందు సొసైటీ అధ్యక్షుడిగా పోలిసెట్టి రామలింగేశ్వరరావు డైరెక్టర్లుగా దారకొండ వెంకటరమణ అనిమిరెడ్డి మల్లిబాబు ప్రమాణ స్వీకారం చేశారు మండల టీడీపీ అధ్యక్షుడు చింతన్నీడి అబ్బాయి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ తుమ్మలబాబు తోట నగేష్ సీనియర్ నేతలు యనమల రాజేష్ సుర్ల లోవరాజు మోతుకూరి వెంకటేష్ ఇనుగంటి సత్యనారాయణ కుసుమంచి శోభారాణి నార్ల భువన సుందరి కరప అప్పారావు సిటీ కేబుల్ చోడిసెట్టి చోడిశెట్టి త్రిమూర్తిస్వామి గాడి రాజబాబు అంకంరెడ్డి రమేష్ పెనుమచ్చ నాగేశ్వరరావు అప్పన రమేష్ వెలగా వెంకట కృష్ణారావు చోడిశెట్టి గణేశ్ దండెం రామకృష్ణ బోనం చినబాబు అద్దేపల్లి బాలాజీ గొర్రె కొయ్య శ్రీను మల్ల గణేశ్ తమరాన సత్యనారాయణ తమరాన రామకృష్ణ వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు కానీ ఈ ఈ కుటుంబానికి ఈ రోజు మళ్ళా పాతవయోగం తగ్గినట్టు కాదు మన ఒక ఎనమల రామకృష్ణ గారి వల్ల ఒక తెలుగుదేశం పార్టీ వల్ల ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను కాబట్టి అక్కడ అబ్బాయి గారు మా మచ్చలైన వ్యక్తిగా ఆయన చనిపోయిన వరకు ఎలా వస్తారో ఏ విధంగా ఆయన పార్టీలో ఉంటూ కూడా పార్టీకి ఎలా బలిచారో రామకృష్ణ గారి ఎన్నంటి ఉండి పార్టీని ముందుకు తీసుకెళ్లారో ప్రతి నియోజకవర్గ ప్రతి మన నియోజకవర్గంలో ప్రతి ఊరు కూడా అబ్బాయి గారు అటువంటి అబ్బాయి గారు బిడ్డ కాబట్టి మీరు కూడా అబ్బాయి గారు బాటలో నడిచి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి రెండు వేల ఇరవై తొమ్మిది మన దివ్య మేడం గారి గెలుపుని కూడా మీరందరం కృషి చేయాలని పార్టీని పరిష్ఠంగా ప్రజల్లో తీసుకెళ్లాలని ఏ విధమైన అవినీతి కానీ ఏ విధమైన చర్యలు కానీ పార్టీకి కానీ మీరు కానీ తీసుకురాకుండా ఇది మంచి రామకృష్ణ గారు కుటుంబానికి మంచి అవకాశం ఇచ్చారు ఈ అవకాశాలు నిలబెట్టుకుని రామకృష్ణ గారికి తెలుగుదేశం పార్టీకి దివ్యమ్మ గారికి రెండు వేల ఇరవై తొమ్మిది మీ అందరూ సహాయ పని చేస్తారని తెలుగుదేశం పార్టీని రామకృష్ణ గారిని మొత్తం ఉన్నతమైన స్థితికి ఆయన మంచి పేరు తీసుకురావాలని కోరుతున్నా ఎంతో ఆనందదాయకం వీళ్ళ కుటుంబం రామకృష్ణ గారు రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి అబ్బాయి గారు ఎంత సేవ చేశారో ఆ సేవకి ప్రతిఫలంగా ఈ రోజు రామలింగేశ్వరరానికి ఈ చైర్మన్ పదం కాకుండా తెలుగుదేశం పార్టీ తీసుకొని బినామీ పేరుతో లోన్ తీసుకున్న సంగతి ఇక్కడ సొసైటీ సెక్రటరీ కూడా గత ప్రభుత్వంలో సూసైడ్ చేసుకున్న అందరికీ సొసైటీ దాఖలు కోట్ల రైతులకు ఇవ్వకుండా బినామీ పేరుతో లోన్ తీసుకుని దాని మీద ఫిఫ్టీ వన్ ఎంపీ కూడా వేసి అందులో దోషం కూడా గుర్తించడం జరిగింది కాబట్టి ఈ సొసైటీ మళ్ళా స్థానం కావాలంటే ఈ లోన్ ఇచ్చి గతంలో ఎవరైతే సక్రమంగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం గారు కూడా కూడా రుణాలు జరిగింది దానికి సెంట్రల్ గవర్నమెంట్ ఫోర్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ వడ్డీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కట్టి ఈ వేళ అమల్లో లేదు కాబట్టి తర్వాత మళ్ళీ అమలు చేయవలసిందిగా కోరుతున్నాం విధంగా మరి ఇక్కడ చంద్రుడు గారు జయపాటి గారు ఉన్నారు కాబట్టి అలాగే ఇది ముఖ్యమంత్రి గారి దృష్టిలోకి వెళ్లాలంటే యనమల రామకృష్ణ గారు చేయాలని సందర్భంలో జరిగింది ఏంటంటే ఆ ద్రౌపదిలో ఇప్పటికీ కూడా దాచుకోవడం జరిగింది ఆయన సిద్ధాంతం ఆ సిద్ధాంతాన్ని అయినా పూజ తప్పకుండా అమలు చేశారు కాబట్టి పార్టీలో అబ్బాయి సుదీర్ఘ కాలం కార్యకర్తలకు అందుబాటులో ఉండి కార్యకర్తలందరికీ కూడా న్యాయం చేస్తూ ఏ కార్యకర్త ఒక అన్యాయం జరిగిందంటే మరి ఆయన ఎట్టి పరిస్థితులను కూడా సహించేవాడు కాదు అంతే అబ్బాయి గారి ఈనాడు కూడా తెలుగుదేశం పార్టీలో ఒక ముద్రయడం జరిగింది మరి అలాగే ఈనాడు బ్యాంకు రైతులకు సంబంధించింది ఈనాడు ఎవరన్నా సమాజంలో న్యాయం చేయాల్సింది అంటే ఒక రైతుకి చేయాలి అటువంటి రైతు సంబంధించిన సొసైటీ కాబట్టి మిత్రులు మరి రామ గారికి కూడా మరి ఆ దిశగా రైతులకు న్యాయం జరిగేలా కూడా గతంలో జరిగిన రామకంపాలన్నీ కూడా గ్రహించి దాన్ని రెట్టిఫై చేస్తూ మీరు రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి మిత్రుడు కోరుకుంటూ మరొకసారి మీకు ఒక రామకృష్ణ గారు నాకు ఒక అనుభవం సార్ గతంలో తొంభై నాలుగు వందల తొంభై ఆరులో నేను తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా యాభై మూడు గా నుంచి ఉన్నాం కానీ మళ్ళీ మధ్యలో గ్యాప్ వచ్చి మా బిజినెస్ లో పడిపోయి మళ్ళీ నైన్టీ సిక్స్ లో నేను తెలుగుదేశం పార్టీలో వచ్చిన తర్వాత మిమ్మల్ని అప్పుడు రైతులు చాలా ఇబ్బంది పడేవారు ఆ పంత రోడ్డు కోరినట్లే మీరు ఆ రోజు ఆ పంత రోడ్డు వేసిన చేత ఇవాళ ఆ రోడ్లో లక్షలాది భూమి ఇవాళ మూడు కోట్లు నాలుగు కోట్లు ఉంటుందంటే అందులో తెలుగుసారి తెలుగుదేశం పాత్ర కొంత ఉందని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ కూడా నేను మనం చేస్తున్నాను తెలుగుదేశం నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ ఆ దినాలు నడిచింది మొన్న కీలకలో మొన్న గెలిచినటువంటి గెలుపు కీలకలో కీలకంగా పాత్ర పోషిస్తున్నటువంటిది పెద్ద గ్రామం ఎస్ఎల్వరం గ్రామం కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం మరి ఈ రోజు చూసుకుంటే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి ప్రాబ్లం మీటింగ్ అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆ గ్రామంలో మంత్రి గారు ఉన్నారు ఆ ఇంటి ముందు నుంచి వస్తే గొడవలు జరుగుతాయి అనేసి లేచిపోని మాటలు ఎస్పీ గారికి చెప్పి పవన్ కళ్యాణ్ గారి ప్రాబ్లం రావడప రోడ్డు నుంచి ఎస్ఎం గారు ఆ రోజున ఎక్కడ ఉన్న గణేష్ గారు కానీ జనసేన నాయకులు గాని ఎస్ఎల్ఓలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా యనమల రామకృష్ణుడు గారి దగ్గర రోజు రావడం జరిగింది ఎందు ఆ రోజు వెంటనే నేను కూడా ఉన్న అందరూ సాక్షిగా యనమల రామకృష్ణుడు గారి ఎస్పీ గారికి మాట్లాడారు ప్రాంతం ఇటు ఇంట్లో పెట్టేశారు రైల్వే గేట్ దగ్గర నుంచి ఎలా సాయి ముందు నుంచి ఎలా పెట్టారు కానీ యనమల రామకృష్ణుడు గారు ఊరుకోలేదు మేము మంత్రులుగా ఉన్నాం ముఖ్యమంత్రి చేశారు చేశారు ఏ మంత్రి ఏ నాయకుడు ఏ యాక్టర్ కూడా వెళ్ళకూడదు ఎక్కడా రూమ్ లో లేదు ఎట్టి పరిస్థితిలో రావడో బాగా గోజులు పడిపోయి ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎలా పవన్ కళ్యాణ్ గారు అని ఎస్పీ గారికి మాట్లాడడం మాట్లాడేది కాబట్టి ఆ రోజు మీ ఊరు వెంకటేశ్వర స్వామి ఊరి దగ్గరికి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం అంటే పొల సంబంధం లేకుండా పొల మతాలతో సంబంధం లేకుండా ఇక్కడ ఫస్ట్ నుంచి కూడా జగన్ రామకృష్ణుడు గారు ఇక్కడ పనిచేయాలని సొసైటీ ప్రేక్షకులు కానీ డీసీసీబీలో మీటింగ్ పెట్టడం జరిగింది ఎక్కడ ఏ ఒక్క రైతు పేర కూడా అన్యాయం జరగకూడదని గట్టిగా చర్యలు తీసుకుంటా ఉన్నాం ఇప్పుడు మూడు వందల కోట్లు డిసిసిబి అప్పుల్లో ఉంది అది మనకు ఉన్నటువంటి ఆస్తులకి మనకున్నటువంటి వ్యవస్థకి అది పెద్ద అప్పు కాదు అది పెద్ద బకాయి కాదు కాకినాడ జిల్లాలో మనకి పదహారు వందల యాభై కోట్లు మీ రైతుల అందరం డబ్బులు కూడా డిసిసిబిలో డిపాజిట్లుగా ఉన్నాయి ఏడు వేల కోట్లు టర్న్ ఓవర్ తో పెద్ద డిసిసిబి బ్యాంకు ఏడు వందల ఇరవై కోట్లు మనం బంగారు రుణాలు ఇది చాలా మంచి బ్యాంకు మీ అందరినీ సవినయంగా తెలియజేసేది కంటే మెత్త ప్రాంతం మనకు సకాలంలో పంటల కొద్దిగా పండవు ఈ కష్టాలన్నీ తెలిసిన వ్యక్తిగా నాకు తెలుసు కాకపోతే మరి ఉన్న బ్యాంకులకి మీరు అందరూ సక్రమంగా గడుపుతారు మరి సర్కార్ బ్యాంకు మీ సొంత బ్యాంకు రైతుల బ్యాంకు కాబట్టి రైతులు సకాలంలో డబ్బులు చెల్లించండి మీరు బ్యాంకు అతి తక్కువ వడ్డీకి రైతులందరికీ రుణాలు ఇవ్వాలని సహకార బ్యాంకులు సిద్ధంగా ఉన్నాయి అలాగే డిపాజిట్ కూడా మీరు వేరే బ్యాంకుల్లో వేసుకోవచ్చు ఎందుకంటే డిపాజిట్ లో కూడా ఎక్కువ శాతం మనం ఇవ్వబోతా ఉన్నాం మన నియోజకవర్గంలో సరైన ఇస్తాం అంటే మాకు ఇంట్లో వాళ్ళకి ఏం కూర్చొని అభిప్రాయం కాదు ఈ రెండు సంవత్సరాలు బాగా పనిచేస్తే मणिपुर में तो पुत्र तो के अवकाश पार्टी अट्ला मतलब एन मैं पार्टी पार्टी ओके पार्टी को, यूनिटी चार अगर के चार्जेस इन जिला कंपनी मंडल कंपनी अच्छे पदों के लोट ले सरख लोट लेकिन चेयर अंतर कल्प इंपारटेंट అంతేకాదు మన గవర్నమెంట్ వచ్చింది కదా మనం ఏర్పడితే చేసేద్దాం అనుకుంటే మన ఎలక్షన్లో మనకి బుద్ధి చేస్తాం ప్రజల ఏ పార్టీ మన నిష్కరించడానికి చేయడం లేదు ఇష్టం దృష్టి చేయాలి అని చెప్పేసి ప్రజలు అనుకునే విధంగా మనం ప్రవర్తించాలి నిజంగా ఆ విధంగా ప్రవర్తించాలి కాబట్టి నలభై మూడు సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ తినిస్తే నన్ను ఆదరించాలంటే మనం పిల్ల యొక్క గౌరవం నిలబెట్టాం కాబట్టి అంటే అంతా ఈ తాలూకు నగరస్థం మధ్యలోనే పోతా. ఒకసారి అంటే కైతంగే ఉంటారు. నేను కూడా బుడికే మన బాటి కొడి కొని ఇnsan రూపే మోహారం ఉండైనప్పటి నేను చిత్త తర్వాత నిరంత ఆవిమను చూపిస్తున్నా కస్టమర్ बनgeqslant అంటే క్రియారాని మెచ్చుచేయితే అభిమాని యొక్క నిర్దేశన ఎక్కడ దాారు. మనం కప్పు చేస్తే కప్పు చేసిన వాళ్ళ సమాజంలో గుర్తింపు చెలేత. మధ్యం కొరాయే కదా. సర్వీస్ అనేది రౌండాని సర్వీస్ నచ్చపే డబ్బు ఎలాగో సంపాదించాలనే నేను ఒక్కడే చెప్పిన మీ అందరికీ డబ్బు సంపాదించుకోవడానికి అవకాశాలు కల్పిస్తా ప్రభుత్వం అవకాశాలు కల్పిస్తుంది మనం అవకాశాలు కల్పిస్తాం ఆ గేట్ దాటి ఎవరైనా తప్పుడు కార్యక్రమాలు చేయడానికి కల్పిస్తే పార్టీ ఏ విధంగా ఎవరిని వాళ్ళు చేస్తున్నారు వాళ్ళంతా బాగా కిరేస్తున్నారు బెంచుతున్నారు ఆర్థికంగా అనుకుంటారు అలా చేశారు కాబట్టి పదకొండు సీట్లు తోటి వాళ్ళు దొరపాటించే మనం అంతేకాసుకురావద్దు వాళ్ళని మనం విమర్శించక్కర్లేదు ప్రజలే చూసుకుంటారు అతిథిని ప్రజలు చూసుకోవాలంటే మీ ఊర్లో పనిచేయ నేను రాష్ట్రంలో ఏ విధంగా పనిచేస్తాం ముఖ్యమంత్రి ఎలా పనిచేస్తున్నాం పవన్ కళ్యాణ్ ఎలా పనిచేస్తున్నాం బీజేపీ వాళ్ళు ఎలా పనిచేస్తున్నాను రాష్ట్రంలో అనే చూసుకొని అదే విధంగా మన గ్రామంలో వాళ్ళు పనిచేస్తే మన ఓటమి నాలుగు కాలం పాటు బ్రహ్మాండం ఉండటానికి అవకాశం ఉంటుంది లేకపోతే కూటమి నాయకులు ఏమో తప్పు చేస్తే ఎవరో మనం చేస్తా కరేదు మనం మనమే చేసుకున్నట్టు అవుతాం అందుచేత అయిపోయిన పరిస్థితి తీసుకురాకండి ఎక్కడ కూటమి ఉన్నా ఎక్కడ తెలుగుదేశం ఉన్నా ఎక్కడ బీజేపీ ఉన్నా అందరూ కలిసి పనిచేయరు మీకు ఏది కావాలంటే మాతో చెప్పండి ఎమ్మెల్యేలతో చెప్పండి లేకపోతే అక్కడ జిల్లా నాయకులు బాగున్నాడు అసలు ఇంకా మిగతా ఉంటారు వాళ్ళతో చెప్పండి మీకు ఏదైనా అన్యాయం చేస్తే న్యాయం చేసేటువంటి బాధ్యత మాది నాలుగు కాలం పాటు ఇంకా భవిష్యత్తు కూడా నలభై ఐదు సంవత్సరాలు మనం అధికారంలో ఉంటాం ఏ విధమైనటువంటి అనుమానం లేదు అంటే జగన్ గారు కలర్ కంటున్నాడు పాప నిన్న మొన్న చూసాను బ్యాగ్ చూసాను ఆర్థిక వ్యవస్థ స్థిరత్వం లేదంట ఆయన చెప్పినాడు అసలు ఆయన ఆర్థిక వ్యవస్థ అంటే తెలిస్తే కదా తెలియదు విచిత్రంగా ఉంటుంది ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆర్థికంగా మొత్తం నష్టాన్ని అన్ని రకాలు ధ్వంసం చేశాడు రోజు ఆర్థిక వ్యాప్తి గురించి ఆయన మాట్లాడుతున్నాడు రెవెన్యూస్ పడిపోయాయట అదేవిధంగా అప్పులు ఎక్కువ అప్పులు ఎవరి టైంలో ఎక్కువ ఎక్కువ తెచ్చుకురామని నేను రెండు మూడు సార్లు చెప్పాను దానికి సమాధానం లేదు ఇంకే అప్పులు ఎక్కువవుతాయి నువ్వు చేసినటువంటి సర్వనాశనం వల్ల అప్పులు పెరుగుతున్నాయి అప్పులు లేకపోతే ఈనాడు నడవు తర్వాత ఏదైతే ఫోటో సిక్స్ ఓపె సిక్స్ కార్యక్రమాలు ఇచ్చారో అవి చేయడం లేదా ఒక ప్రచారం తప్పుడు ప్రచారం మొదలెట్టాయి అంటే గతంలో అపోహ కల్పించాలి ఇంతకుముందు కూడా అపోహ కల్పించే ఆయన నూట యాభై నాలుగు సీట్లు ఇస్తున్నారు ఇప్పుడు మళ్ళీ అపోహలు కల్పించాలి ఎందుకంటే ఆ అదో లేకపోతే ఆయన వరకలేడు ఎందుకు కూడా తగ్గేదంటే మొన్నే చేసిన ఆంధ్రప్రదేశ్లో వచ్చినట్టే రాజకీయ మాట మాటే బెంగళూరు మొదలు బెంగళూరు ఎందుకు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసి రాష్ట్రంలో మాత్రం అప్పుడప్పుడు ఏదో పరామర్శక వస్తున్నాడు పరామర్శకు వస్తున్నాడు కదా ఇద్దరు వస్తున్నాడో తెలియదు అంత జనం ఇదంతా అంతా మమ్మల్ని చేసుకునేమో ఆఫీసులు కలబడి పోలీసులు కలబడి కార్యక్రమాలు చేయవలసిన అవసరం లేదు మనం ఇద్దరు పెడితే అంటే మనకి ప్రజల్ని తప్పుగా పెట్టడానికి ప్రజలను భయపెట్టడానికి చేసేటువంటి కార్యక్రమం అందులో ప్రజలు కాబట్టి భయం ఉంది ఈయనస్తే మళ్ళీ ఉంది పంపించుతాడు ఈనాడు బెంగళూరులో దాచినటువంటి ఆస్తి చూసుకోవడానికి వెళ్తున్నాడా లేకపోతే ఇక్కడ నిజంగా పరామర్శించా పెద్దకు వస్తుంది ఎందుకంటే బెంగళూరు నష్టం అంతా బెంగళూరు విషయం వేస్తా ఉంటూ ఆ నాన్న అధికారంలో ఉన్నప్పుడు ఈయన లక్ష కోట్ల చపాటి బెంగళూరులో ప్యాలెస్ పెట్టాడు ఆ ప్యాలెస్లో ఎన్ని గదులు ఉంటాయి తెలుస్తాను మీకు అరవై ఏడు గదులు ఉంటాయి అరవై ఏళ్ళ ఏడు గదులు ఈ చేసుకుంటాడు ఒక మనిషి ఇక్కడ పెద్ద ఎక్కువ పేదవాడమో ఒక్క గోలు పెట్టామంటే ఆయన కాలంలో ఒక ప్యాలెస్ కడుతున్నాడు అది విచిత్రం ఏంటంటే అక్కడ ప్యాలెస్ కట్టిన ఒకరోజు ప్యాలెస్లో జైలు ఉన్నారు అంటే పైన చూస్తారు కదా ఆయన పైన చూసిన పైన చూసే కాబట్టి జైలు పరమైన అంటే తప్పు చేసిన వాడు ఎక్కడో తప్పించుకోలేదు ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం చాలా మళ్ళీ తప్పు చేసే కాబట్టి వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు Please do like, share, subscribe.